హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండి యూస్ చేసి గులాబ్ జాములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా గులాబ్ జాములోకి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో షుగర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 కప్ వరకు షుగర్ తీసుకున్నాను. 1 కప్ షుగర్కి 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ షుగర్ అంతా కరిగించుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత వాటర్ మరగటం స్టార్ట్ అవుతుంది. అలా 5 to 6 minutes water మరిగిన తర్వాత ఇలాగ టెస్ట్ చేయండి. కొంచెం జిగురుగా ఉన్నట్లయితే పాకం సరిపోద్ది. తర్వాత ఇందులో యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గులాబ్ జాముల కోసం మనం పిండి ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో గీ యాడ్ చేసుకోండి. గీ మెల్ట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోండి. 1 కప్ షుగర్కి హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ పిండిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పిండి మాడిపోకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోకండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండి అంతా బాగా చల్లారిపోయింది కదా. ఇలా పిండి అంతా బాగా చల్లారిపోయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ టీ స్పూన్ ఘీ యాడ్ చేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత ముందుగానే మనము పాలు కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలుని ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగానే కొంచెం కొంచెం చొప్పున మిల్క్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు గులాబ్ జామ్ లాగా ఉండల కింద చుట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఈ విధంగా ఉండలన్నీ చుట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉండల కింద చుట్టుకున్నాం కదా, అవి 1 by 1 ఈ ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంట్లోనే గులాబ్ జాములు తక్కువ ఖర్చుతో ఇలా హెల్తీగా గోధుమ పిండితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి ఈ విధంగా తీసేసుకుని ముందుగానే మనం షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ సిరప్ కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఈ గులాబ్ జాములన్నీ కూడా అందులో వేసుకుని మూత పెట్టుకుని ఒక అరగంట సేపు నాననివ్వాలి. అంతేనండి, గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.